మా డాడీ, మా తాతయ్య హ్యాపీ బర్త్డేకి ఈ సైకిల్ కొనియట్లేడు. శివరాత్రికి సైకిల్ కొనిస్తా అన్నాడు, ఏం కొనియలే. హ్యాపీ బర్త్డే కొనిస్తాడే, ఏం కొనియలేదు. ఇప్పుడు ఈ సైకిల్ ఎవరిదని చెప్పనా? ఎవరు ఇయ్యలేదు, మా డాడీ కొనిచ్చిండు. మా డాడీ ఇష్టం నాకు, హనుమాన్ ఇష్టం, మా డాడీ ఇష్టం. ఆయన కొని అని అన్నాడు, అందుకే మా డాడీ కొనిచ్చిండు. డబ్బులు పెట్టి, ఇన్ని డబ్బులు పెట్టి. జై హనుమాన్ చాలీసా, జై హనుమాన్ చాలీసా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎంత స్పీడ్ అవుతుందో. ఈ గడ్డెక్కించిన చూడు, ఎంత స్పీడ్గా అవుతుందో. ఏ, తొక్క తొక్క తొక్కురోయ్, తొక్కు తొక్కు మాయ్ దంగ దంగ రోహోయ్. ఏ, నువ్వు నట్టొద్దు, తొక్కకుండా. హలో ఫ్రెండ్స్, హలో, మా డాడీ సైకిల్ ఇందో, మా డాడీ తొక్క. ఏ, జరుగు, గుద్దుకుంటే. జరుగు, జరుగు. ఓ, ఓ, అరే, అరే. అందా, మేరో దునియా డాడీ, డాడీ. వంబ, వంబ, వంబ. ఏ, దోంది, దోంది, దోంది. వంబ, వంబ, వంబ. వంబ, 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 వంబలే భవానీ.
అట్లనే తొక్కు ఇంకా. అట్లనే తొక్కుతుంటే అదే వస్తుంది.
ఉర్రి, బుర్రి, బుర్రి. మా డాడీ, నేను ఎప్పుడు తొక్కడం ఫస్ట్ టైం, ఇవాళ ఒక్క రోజే తొక్కుతాను. మా డాడీ సైకిల్ తొక్కడంలో ట్రైనింగ్ ఇచ్చాడు. ఓ, మా ఎప్పుడు తొక్కలేదు ఈ సైకిల్, ఫస్ట్ టైం తొక్కడం. ఓ, సోసి. సైకిల్ తొక్కలేదు, స్పీడ్గా తొక్కేస్తా. జల్దీ ఆఫర్. కరో బాయ్.
ఇక మలుపు, మలుపు.
ఆయన మలుపా?
You turn తీసుకో. తొక్కుకుంటూ మలుపు.
మలపడం కూడా డాడీనే మలిపి నేర్పించాడు. అందుకే మలపడం కూడా వచ్చింది.
అట్లనే స్పీడ్ తొక్కు ఇంకా.
ఓకే, స్పీడ్ తొక్కుతా. స్పీడ్గా తొక్కితే కాలుకి అది గుద్దుకుంటుంది. స్పీడ్గా తొక్కుతా, మెల్లగా తొక్కుతా. బరంబలి, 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 బరంబలి.
మా డాడీ కొనిచ్చిండు, నువ్వు కొనియలేదు కదా అయ్యా. మా డాడీ కొనిచ్చిండు, ఇది మా డాడీ కొనిచ్చిండు సైకిల్.
తొక్కు.
ఓ తక్కువ ఉన్నా పోద్ది. సాయం చేసిద్ది, సాయం చేసిద్దమ్మా ఇది, సాయం చేసిద్దమ్మా ఇది, సాయం చేసిద్ది, సాయం చేసిద్ది, సాయం చేసిద్ది, సాయం చేసిద్ది, సాయం చేసిద్ది. మళ్ళీ మళ్ళీ.
తొక్కు.
నన్న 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 నన్ను జరగా.
ఆ, తొక్కు.
మరి మరి.
ఇట్లా తొక్కుతుంటే ఇంక అదే వస్తుంటది రోజు.
అయ్యో అయ్యో, ఇట్లా తొక్కుకుంటుంటే రోజు అదే వచ్చిద్దా?
ఆ, ఆ.
అంకుల్ గుద్దుకుంటే జరుగు అంటే జరిగిర్రు.
తొక్కు అట్లనే. అటు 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 పోతుంది బైక్ కన్నా.
ఓకే, తొక్తా తొక్తా, స్పీడ్ తొక్తా.
అటు పోతుంది, అటు పోతుంది. మలపాలి, అటు పోయేటప్పుడు ఎమ్మటే మలపాలి. ఎలా ఉంది తొక్కుతుంటే?
బాగుంది.
ఆ?
బాగుంది.
బాగుందా?
అరే బైక్ వస్తుంది, గుద్దుతుంది, గుద్దుతుంది బాయ్.
ఆ, ఆ.
అరే అరే హోలీ హోలీ.
ఆ, తొక్కు.
డోలింగ్ డోలింగ్ డాలింగ్ డాలింగ్ బాబు డంగా డంగా డొంగింగ్ డొంగింగ్. నా సైకిల్ వస్తుంది, అడ్డు జరగండి. లేకపోతే చంపేస్తాను తొక్కించి సైకిల్ తోటి. దునియా పేపర్, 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 దునియా పేపర్.